నా సెల్ ఎత్తే ఫోటో.
సాంసన్నారా?
ఏందా లేటు?
కన్నప్ప.
ఈ కార్మిక సంఘాలు ఉండింది కా.
ఓకేనా?
ఉండు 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 ఉండు, రెండు నిమిషాల్లో రాని.
రండి మహేష్,
నిల్చోక నిల్చోక నిమిషం.
ఓకే అక్క.
ఓకేనా?
ఈరోజు రాష్ట్రంలో Y S R Congress party central committee అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళితులకైనటువంటి చాలామందికి అవకాశాలు కల్పించి ఈ సమాజంలో వారు ఉన్నత స్థాయికి, సమానత్వ స్థాయికి రావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఒక నిరుపేద దళితుడినైన ఈ కడప జిల్లా నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ జగనన్నకు సంబంధించినటువంటి కమిటీలో నన్ను వేసుకున్నందుకు, మరి ఈ కార్యక్రమం అనంతరం ఈ కడపకు సంబంధించి, కడప జిల్లాకు సంబంధించినటువంటి దళిత వర్గాలకు చెందినటువంటి మహిళలైతేనేమి, పురుషులైతేనేమి, నాయకులైతేనేమి, ప్రజా సంఘాల నాయకులైతేనేమి కేవలం ఒక రాత్రి సమయంలో అనుకొని ఈ కార్యక్రమం చేసినందుకు నేను ఆనందపడుతున్నాను. మరి నేను ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా, మరి యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా, మరి ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాలతో, జగనన్న యొక్క ఆలోచన విధానంతో మరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత ముందుకు పనిచేస్తారని తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తరువాత ఈ రాష్ట్రంలో ఏలబడుతున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతిరోజు నిత్యం ఏదో ఒక మూల, ఏదో ఒక ప్రాంతంలో దళితుల మీద జరుగుతున్నటువంటి దమనకాండలు, మరి మహిళల మీద అత్యాచారాలు, వీటన్నిటి మీద కూడా స్పందించి రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క అంశాలను వెలికితీసే కార్యక్రమం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లక్ష్యంతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దళితుల పక్షాన వెళ్ళే పార్టీగా ముద్ర వేసేందుకు నా యొక్క కృషి, నా యొక్క శ్రమ ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా.
కొద్దిగా ముందుకు రా, కిషోర్ అన్న, కొద్దిగా ముందుకు ఓకేనా?
YSR Congress party joint సెక్రటరీగా సీనియర్ మోస్ట్ నాయకుడు బూసిపాటి కిషోర్ కుమార్ గారికి ఇవ్వడము మాకు చాలా సంతోషకరమైన విషయము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ పుట్టినప్పటి నుంచి దళిత పక్షపాతాన్ని నిరూపించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు పా- పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఐదు మంది దళితులకు అత్యంత కీలకమైన శాఖలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్లో ఎలా దళితులకైతే మేలు చేసినారో అదేవిధంగా పార్టీలో కూడా అత్యంత మేలు అత్యంత మేలుకంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, తర్వాత కడప పార్లమెంట్ సభ్యులు ఎంపీ అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఆయనకు ఈ యొక్క పదవి ఇచ్చినందుకు మా దళితులకందరికీ ఒక ఒక వెన్నుదన్నుగా నిలబడతాడని మరొకసారి ఆయన కృతజ్ఞతలు చేస్తూ మనం సెలవు తీసుకుంటున్నాం.